సో ఇప్పుడు ఆగ్నేయ దోషం ఏ విధంగా ఏర్పడుతుంది అంటే ఇది అతి ముఖ్యమైన పాయింట్ అన్నమాట. అంటే ఆర్థికంగా డబ్బులు ఇంట్లో ఉండాలి అన్నా, డబ్బులు పుట్టాలి అన్నా ఆర్థికం ఆగ్నేయం బాగుండాలి. ఇంట్లో పెళ్ళిళ్ళు కావాలన్నా ఆగ్నేయం బాగుండాలి. ఇంట్లో ఉన్న అబ్బాయికి పెళ్ళి కావాలి అంటే బయట ఉన్న అమ్మాయి కోడలికి ఇంటికి రావాలన్నా, ఇంట్లో ఉన్న అమ్మాయి కోడలిగా బయటికి వెళ్ళాలన్నా ఆగ్నేయం బాగుండాలి. అదేవిధంగా ఆరోగ్యం బాగుండాలి అన్నా ఆగ్నేయం బాగుండాలి. సో ఇన్నిటికి మూలమైన ఆగ్నేయ దోషము ఏర్పడితే అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, శుభాలు ఉండవు. మరి అలాంటి అప్పుడు ఆగ్నేయము ఏ విధంగా దోషం అవుతుంది అనేది ఈ వీడియోలో పాయింట్ వైజ్ చెప్తూ ఉంటానండి. మీరు చూడండి, ముఖ్యంగా చాలా ఇళ్లలోకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఆగ్నేయ మూలకు చూడండి, ఇక్కడ టాయిలెట్ కనబడుతుందండి. ఈ టాయిలెట్ కావచ్చు లేదా బాత్రూమ్ కావచ్చు, ఈ మూల కప్పుగా వేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇక్కడ కప్పుగా వేశారో ఈ ఆగ్నేయం అనేది దోషంగా మారిపోతుంది. ఇది ఎవరు చేసుకున్నారండి? మనంతటా మనమే చేసుకున్నాం. సో ఈ విధంగా ఈ ఆగ్నేయ మూలకు టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఆగ్నేయ మూలకు రాకూడదు. అంటే తూర్పు గోడను టచ్ చేసి కానీ దక్షిణం గోడను టచ్ చేసి కానీ ఉండడానికి వీలు లేదు. మరికొన్ని సందర్భంలో కాంపౌండ్లో ఎలా ఉంటుందంటే కొందరు ఇళ్లల్లో